K F C style chicken popcorn చేస్తున్నాం. దానికి నేను ఒక అరకిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. వీటిని మూడు సార్లు క్లీన్గా వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు మన చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక అర టేబుల్ స్పూను సాల్ట్, అలాగే అర టేబుల్ స్పూను జింజర్ పౌడర్, అర టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్, అలాగే అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకుందాం. ఇప్పుడు కొద్దిగా పాలు కూడా వేసుకుందాం, మన క్వా మన చికెన్ క్వాంటిటీకి తగ్గట్టుగా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేద్దాం. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాం కదండి. దీన్ని ఒక రెండు గంటలు పక్కన పెట్టేద్దాం. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీకు ఇక్కడ ఇంకో విషయం మెన్షన్ చేస్తున్నాను. మామూలుగా అయితే కనుక రెస్టారెంట్స్లో ఇలాగైతే ఈ చికెన్లో ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు. నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు. పూర్తిగా మీ ఆప్షనల్ అది. మీరు ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదా వదిలేయచ్చు. రెండు గంటలు అయిపోయిందండి. మన చికెన్కి మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ చక్కగా పట్టాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మొదలు పెడదాం. ఇప్పుడు బౌల్ తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక మూడు టేబుల్ స్పూన్ల మైదా, ఒక అర టీ స్పూను పెప్పర్ పౌడర్. ఇప్పుడు ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు రెండు కోడిగుడ్లను కూడా తీసుకుందాం. ఈ రెండు కోడిగుడ్లని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బీట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్ పాప్కార్న్కి కార్న్ ఫ్లెక్స్ని కొద్దిగా తీసుకున్నాం కదా, వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలా పొడి చేసుకున్నాం కదండి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు, ఇలా పలుకుల్లాగా
జస్ట్ చేత్తోనే చేసుకోవాలి, మిక్సీలో వేయకూడదు.
వేయకూడదు. మనకు మిక్సీలో వేస్తే ఏంటంటే మెత్తగా పౌడర్ అయిపోయి క్రంచీనెస్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడు మన చికెన్ ముక్కని ఫస్ట్ ఇలా పిండిలో అద్దుకోవాలండి. అద్దుకున్న తర్వాత మనం ఎగ్గు బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇలా ముంచేసి తర్వాత ఈ కార్న్ ఫ్లేక్స్ని అంటించాలన్నమాట. కొద్దిగా ప్రెస్ చేస్తే బాగా అతుక్కుంటాయి. మన చికెన్ కూడా క్రంచీగా వస్తుందన్నమాట. చూశారు కదా, ఇలాగనమాట. ఇలాగా మొత్తం పీసెస్ని ఇలాగే చేసేసుకుందాం.
వాసన పట్టిందిరా పిల్లిముండ. మొన్న చేపలు పెట్టావుగా, ఇప్పుడు చికెన్ పెట్టు.
ఇప్పుడు ఇలాగా మన చికెన్కి కార్న్ ఫ్లేక్స్ మొత్తం స్టఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ వేసుకున్నాం కదండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చికెన్ని ఇలాగ ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల ఉడకదు. అందుకు కాబట్టి మీడియంగానే పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనం చికెన్ ఆయిల్లో వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు కదపకూడదు. మనం కదిపామనుకోండి, మనం పైన ఇచ్చిన కోటింగ్ మొత్తం విడిపోతుందన్నమాట ఆయిల్లోకి. ఇప్పుడు మనం కళాయిలో చికెన్ వేసి నాలుగు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని కిందికి పైకి పైకి కిందికి ఇలాగా కదుపుకుందాం అన్నమాట. చూసారా, మనం ఇప్పటి వరకు కదపలేదు కాబట్టి మనం ఇచ్చిన కోటింగు పర్ఫెక్ట్గా పట్టుకుంది దీనికి.
ఇప్పుడు మళ్ళీ ఎంతసేపు ఫ్రై చేసుకోవాల్సి వచ్చింది?
ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి, లేదంటే చికెన్ బాయిల్ అవ్వదు.
మామయ్య ఎందుకు అలా తిప్పుతున్నావు?
ఇప్పుడు మనం ఇంట్లో కొద్దిగా ఆయిల్ వేసి మనం ఫ్రై చేసుకుంటున్నాం ఒక రెండు సార్లు మూడు సార్లుగా, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అవ్వకుండా. అందుకు కాబట్టి మనము అలాగా కిందిది పైది మనకు ముక్క మునగదు, ఆయిల్లో మునగదు లేదు కాబట్టి పైనుంచి కిందికి ఇలాగా పల్టీ చేసి కాల్చుకుందాం అనమాట.
అది ఎక్కువ ఆయిల్ వేసేసుకుంటే అవసరం లేదు, చక్కగా ఫ్రై అయిపోయింది.
అవసరం లేదు, చక్కగా ఫ్రై అవుతాయి.
ఓకే, మన ఇంట్లో ఆయిల్ వేస్ట్ చేయకుండా ఇప్పుడు ఇలా కాల్చుకుంటున్నాం, ఫ్రై చేసుకుంటున్నాం.
ఇప్పుడు మళ్ళీ వెంటనే మనం నాన్ వెజ్ ఏం చేసుకోం కదా ఈ ఆయిల్ యూజ్ చేయటానికి, ఇప్పుడు ఇది వేస్ట్ అయిపోతుంది, ఇంకో కూరలో వాడుకోలేము. అందుకు కాబట్టి ఇలా చేస్తున్నామంట.
ఇంకోటి ఏంటంటే డీప్ ఫ్రైలు చేసేటప్పుడు చాలా తక్కువ ఆయిల్లోనే చేసుకోండి. ఒక పది నిమిషాలు లేట్ అయినా ఒకసారి డీప్ ఫ్రైకి వాడిన ఆయిల్ని రెండోసారి యూజ్ చేస్తే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మన చికెన్ పాప్కార్న్ రెడీ అయిపోయిందండి. చక్కగా ఫ్రై అయింది. తీసేసుకుందాం పక్కకి. చూశారు కదా బా. ఇప్పుడు ఈ మిగిలిన ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. మీకు మళ్ళీ కూడా చెప్తున్నాను, ఇప్పుడు మనం ఈ పీసెస్ని ఆయిల్లో వదిలేసిన తర్వాత నాలుగు నిమిషాల వరకు వాటిని కదపకూడదనమాట. కదిపితే పై కోటింగ్ అంతా డివైడ్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. మన చికెన్ పాప్కార్న్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. బా, అద్భుతమైన టేస్ట్. చూసారా, అరకిలో చికెన్కి ఎన్ని పీసులు వచ్చినాయో. అదే మనం బయటికి వెళ్ళి రెస్టారెంట్లో కొంటే మనకి ఇన్ని పీసులు రావు. మనం చాలా తక్కువ అమౌంట్ పే చేసుకొని ఇలాగ ఇంట్లో ఒక్క పది నిమిషాలు ఓపిక చేసుకొని మన పిల్లలకి ఈవినింగ్ వస్తానే ఇలా చక్కటి స్నాక్స్ ఏంటి చేసి పెడితే పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందంటే.
మొత్తం ఎంత అయ్యి ఉండేది మనకి దీనికి చికెన్?
మొత్తం వచ్చేసి త్రీ ఫిఫ్టీ అయింది కంప్లీట్గా దీని ఎక్స్పెండేషన్.
ఎందుకు చికెన్ రెండు వందలేగా?
పైన ఉంది కదా కార్న్ ఫ్లెక్స్, మొత్తం ఆయిల్ ఈ మొత్తం కలిపితే త్రీ ఫిఫ్టీ అయింది. అదే మనం బయట కొనాలంటే థౌజండ్ అవుద్ది ఇది.
అవునా?
అంత కాస్ట్. మనం ఇంట్లో అయినా మనం వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి ఇంత క్వాలిటీ ఉండదుగా. మనం ఇంట్లో మన కళ్ళతో మన చేతులతో ఇలాగ చేసి పెడితే పిల్లలు అసలు ముందు పిల్లలు వాళ్ళ ఆ హ్యాపీనెస్ ఉంటుంది. బో టమాటో సాస్ పక్కన ఉంటే ఈ చికెన్ మొత్తం నేనే తినేస్తాను ఇప్పుడు.
వద్దులే, అబ్బాయి గారు వాళ్ళు వస్తారు సినిమాకి.
అంత అద్భుతంగా ఉంది. చూశారు కదండి, మన కేఎఫ్సి స్టైల్ చికెన్ పాప్కార్న్ అయితే అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ఇలాగ నేను చేసిన విధంగా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.